కాంచన్ బాగ్ పోలీస్ స్టేషన్లో ఓ ఎస్ఐ అయ్యప్ప మాల వేసుకుంటే ఆ ఎస్ఐకు ఉన్నతాధికారులు మెమో జారీ చేయడంతో డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించిన అయ్యప్పలు. ఎస్ఐకు ఇచ్చిన మెమోను వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న అయ్యప్పలు. డీజీపీ కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యత్నించిన అయ్యప్ప స్వాములను అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు అయ్యప్ప స్వాములకు మధ్య వాగ్వాదం, తోపులాట. ఆందోళన చేస్తున్న అయ్యప్పలను అరెస్టు చేస్తున్న పోలీసులు.
నేనేమన్నా ఈ రోజు మనం భారతదేశంలో ఉన్నామా పాకిస్తాన్ లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది హిందువులారా. ఈ రోజు ఎంత దారుణం అంటే పోలీస్ వ్యవస్థ ఒక్క నిమిషం స్వామి, మీ పోలీసులకు అవమానం చెప్తే మీరు పట్టుకోలేరు. ఈరోజు పోలీసు మీ తోటి పోలీస్ ఆఫీసర్కి మెమో ఇచ్చారు, మీకోసం మేము వచ్చినాము, మేము మీకోసం మేము వచ్చాము. ఇది పాకిస్తాన్, మీకోసం మేము వచ్చాము అనంటాం. ఈరోజు బరాబరా చెప్తున్నాం, పోలీస్ కమిషనర్ గారు వెంటనే మీ మెమో వెంటనే తీసుకోవాలి. లేని ఎడల మేము ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఇంకా వందలాది మంది యువకులు అయ్యప్ప స్వాములు రాబోతున్నారు. వెంటనే మీ మెమో వెంటనే తీసుకోవాలి. ఎందుకంటే ముస్లింలకు లేని రూల్ మాకెందుకు? వాళ్ళ గంటలు గంటలు ముందు పంపిస్తారు, రంజాన్ టైంలో టోపీలు ఇస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసదుద్దీన్ ఓవైసీతో కలిసి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వాళ్ళ అయ్యప్ప స్వామి మాలన్నటువంటి ఒక ఎస్ఐకి మెమో ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ రెండు సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్రంలో అధికారం వచ్చినటువంటి ఒక తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గత రెండు సంవత్సరాల నుంచి ఇవాళ హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే లక్ష్యంగా ఇవాళ పనిచేస్తుంది. సికింద్రాబాద్లో ముత్యాలమ్మ గుడి కావచ్చు, బంజారాహిల్స్ లో పెద్దమ్మ తల్లి విగ్రహం కావచ్చు, మొన్నటికి మొన్న రామగుండంలో అమ్మవార్ల గుళ్ళం గురించి కావచ్చు, నిన్న ఏదో కాంచన్ బాగ్ కేసులో ఎస్ఐకి మెమో ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే ఈ యొక్క రాష్ట్రంలో రేవంత్ దీన్ అలియాస్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అలియాస్ రేవంత్ దీన్ మరియు అసదుద్దీన్ కలిసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడమే లక్ష్యం పనిచేస్తా ఉన్నారు. వెంటనే ఆ మెమోను వెనక్కి తీసుకుని పోలీసులు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే రాబోయే రోజుల్లో హిందువులందరూ ఏకమై ఈ యొక్క రేవంత్ దీన్ ప్రభుత్వాన్ని కుప్పకూలుస్తారు తెలంగాణ రాష్ట్రం చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. భారతీయ జనతా యువ మోర్చా జిందాబాద్.